అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఈ వీడియోలో మనం నాగమణి గురించి తెలుసుకుందాం. నిజంగా నిజమైన నాగమణి గురించి తెలుసుకుందాం. నాకు ఎవరో తెలియదు, అజ్ఞాత వ్యక్తి నాకు ఒక వీడియో పంపించిండు ఆయన. అయితే నేను దాని గురించి అతనికి చెప్పినప్పుడు నాలాకి ఇంకెవరు ఏమో మోసపోవద్దు, కొంచెం నాకు ఇది వివరంగా కొంచెం వీడియో చేయండి అని చెప్పేసి అన్నందుకు చేస్తున్నాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అందరికీ నిజం తెలియాలనే, ఎవరితోటి మాకేం సంబంధం లేదు, ఎవరిని మేము అనట్లేదు అనమాట. నిజం తెలియాలి జనాలకు అని చెప్పేసి మాత్రమే ఇది చేస్తున్నాను. నాగమణి, నిజమైన నాగమణి గురించి మనం ముందు తెలుసుకుందాం. ఈ నాగమణి ప్రధానంగా ఎక్కువ మనకు తెలుసు కదా, అష్టనాగులు, భుజంగుడు, వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు, వీళ్ళకు కూడా ఉండవు. అర్థం చేసుకోండి, నాగమణి ఎంత దివ్యమైంది అనేది వీళ్ళకు కూడా ఉండవు. ఈ నాగమణి ఎలా వాళ్ళకి ఎలా సంప్రాప్తిస్తుంది నాగులకు అని చెప్పేసి అంటే, కేవలం వాయుభక్షంతో 1000 సంవత్సరాలకు పైన తపస్సు చేస్తే, కేవలం వాయుభక్షంతో మాత్రమే, వాయుభక్షం అంటే గాలి మాత్రమే తీసుకొని క్రేచరి సిద్ధిస్తుంది సర్పానికి తొందరగా. వాళ్ళట్లా ఉండేసి తపస్సు చేస్తారు వాళ్ళు. ఆ తపస్సు వల్ల శివయ్య వాళ్ళకు ఇచ్చే అనుగ్రహం పూర్తం ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే నాగమణి. శివయ్య వరమిస్తాడు, వీళ్ళు తపస్సు చేశారు అని చెప్పేసి అని. ఎందుకు అని చెప్పేసి అంటే, ఇంత పూర్వం వాళ్ళు కూడా మనుషులే, శాపానుసారము ఈ సర్పాలుగా పుడతారనమాట. నిజంగా ఇది దీంట్లోకి వచ్చేసిన తర్వాత మళ్ళీ మనం ట్రాక్ తప్పొద్దు, ఆపేస్తున్నాను నేను. వాళ్ళు ఆ పూర్వజన్మ వాసనలు పోక తపస్సు చేసినప్పుడు ఆ తపబలంగా వాళ్ళకొక మణిని ఈశ్వరుడు ప్రసాదంగా ఇస్తాడు. ఆ మణి వల్ల వాళ్ళు ఆ కాంతి విరజల్లుతుంటాయి, ఆ కాంతుల్లో వాళ్ళు రమిస్తూ ఉంటారు. ఆ నాగమణి ఉన్న నాగులు ఇవి స్త్రీ పురుష రెండు రకాలుగా ఉంటాయి. ఈ నాగులు ఆ కాంతుల్లో రమిస్తూ ఉంటాయి. వాళ్ళకు కావాల్సిన భోజనానికి అవి వెలుతుర్ని ప్రసాదించుకుంటాయి. ఇవి పాతాళంగా ఉంటాయి, పాతాళంలో ఉంటాయి ఇవి. ఈ పాతాళంలో చీకటి ప్రదేశాల్లో ఈ కాంతుల నుంచి అవి కావాల్సిన భోజనము కావాల్సినట్టు వాడుకుంటుంటాయి, రమిస్తూ ఉంటాయి. వీటిని మనం ఎప్పుడు చూడగలము అని చెప్పేసానంటే, ఇట్లాంటి శ్రీశైల మహాక్షేత్రంలో నిషిద్ధంగా మానవ మాత్రులు ఇప్పటికి కూడా ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత కూడా ఈ నల్లమలలోకి మనము పూర్తి స్థాయిలో వెళ్ళలేము. అంత గుప్తమైన ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ ఈ నాగమణులు ఉన్న సర్పాలు బయటకు వచ్చి వెలుగుతోటి ఉంటాయి. అవి చాలా తక్కువ ఉంటాయి. ఈ నాగమణులను మనం సంప్రాప్తించుకోవాలి అని చెప్పేసి అంటే మనం అపారంగా మంత్రశక్తితోటి కూడా తీసుకోవచ్చు అనమాట. అవి వాటికి ఏదైతే వరం వచ్చిందో ఆ నాగులను మనం సంప్రాప్తించుకుంటే ఆ వరం మనం తీసుకోవచ్చు. ఆ వర ప్రధానంగా అవి మనకు ప్రసాదంగా ఇస్తాయి. వీటికి కూడా ఒక ప్రత్యేకమైన మంత్రాలు ఉన్నాయి, విధానం ఉంది, తంత్ర మంత్ర యంత్ర సహితంగా గురు అనుమతితో గురు ఆధ్వర్యంలో వెళ్ళిపోతుంది ఈ ట్రాక్. దీన్ని మనం పక్కకు పెడదాం. ఈ నాగమణిని ఈ శ్రీశైల క్షేత్రంలోనే భయంకరమైన అడవుల్లో మా గురుదేవులు దర్శించిన విషయాలు కూడా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ అనుగ్రహము, వాళ్ళ భిక్షతోటి వీటి గురించి తెలిసింది మాకు. అర్థం చేసుకోండి, ఇది ఎంత దివ్యమైంది, ఎంత శక్తివంతమైనది అనేది మీకు మళ్ళీ నేను ఇప్పుడు వివరిస్తాను. ఎంత దివ్యమైందంటే ప్రపంచంలో వీళ్ళు ఏదనుకుంటే అది చేయగలుగుతారు ఆ మణికి. అందుకోసం చెప్పేసి అని దీన్ని వ్యాపారం చేస్తుంటారు అనమాట, దీని పేరు చెప్పి. అది నిజం, సత్యమే. అది కూడా నిజంగానే నాగమణికి ఎంత అపారమైన శక్తి ఉంది అని చెప్పేసి అంటే వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఏదైనా ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే వెళ్ళగలుగుతారు. రాజ్యాధికారం భయంకరంగా ఇవ్వగలుగుతుంది. మొత్తం ఉన్నకాడికి భువన సమ్మోహనం చేయగలుగుతుంది అనమాట. వశీకరణం వేరు, సమ్మోహనం వేరు. వశీకరణంలో కొంత భాగం అనమాట. వశీకరణాన్ని కొంచెం తగ్గిస్తే సమ్మోహనం. మనం షట్కర్మల గురించి ఇంకొకసారి మాట్లాడుకుందాం. మనం ఈ సమ్మోహనం చేస్తుంది అనమాట. అంటే అతని వాక్కుకు కావచ్చు, అతని తేజానికి కావచ్చు. మనకు ఉదాహరణకి ఎట్లా అని చెప్పేసి అంటే అశ్వత్థామకు నేత్రం దగ్గర మనకు త్రినేత్రం దగ్గర మణి ఎట్లా అయితే ఉన్నదో అట్లాంటిది మణి స్వయం ప్రకాశమైంది, ఎంతో శక్తివంతమైంది. దాని నుంచి వచ్చే కాంతి కావచ్చు, దాని నుంచి వచ్చే ఒక శక్తి తరంగాలు కావచ్చు, ఇతని మాటకు ఇతనికి విలువ పెంచేసి ఇతనికి రాజ్యాధికారం ఇవ్వగలుగుతుంది అనమాట. ఏది కావాలన్నా కానీ అది ఇతనికి చింతామణి అంటే అతనికి ఏదైతే చింతన లోపల ఉందో అది నెరవేర్చగలుగుతుంది. అంత శక్తివంతమైనది నాగమణి, ఒరిజినల్ నాగమణి. ఇప్పుడు అర్థమైంది కదా. దీని గురించి ఇంకా ఎక్కువ వివరించుకోవచ్చు, కానీ మనం పక్కకు పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు మీకు నేను వీడియో చూపిస్తాను, చిన్న వీడియో చూపిస్తాను పక్కకి. ఇది నాగమనేనా అని చెప్పేసి అని వచ్చింది అన్నమాట ప్రశ్న. మిత్రులారా, ఇది నాగమణి కాదు, దీన్ని చంద్రశిల అంటారు.
దీన్ని చంద్రశిల అంటారు. ఇది నాగమణి కాదు, ఒరిజినల్ నాగమణి అది. దాని గురించి నేను ఇప్పుడు వివరించాను కదా. ఇప్పుడు చంద్రశిల అనేది ఎట్లా వస్తుంది అని చెప్పేసి అంటే, ఇది స్వయం ప్రకాశకంగా కాకుండా అత్యంత తక్కువ కాంతి ఉన్నప్పుడు ఆ కాంతి నుంచి ఇది రిఫ్లెక్షన్ ఇస్తుంది. ఎట్లా అని చెప్పేసి అంటే, మీకు చీకట్లో కూడా మెరుస్తుంది చూడండి రేడియం, మీకు ఐడియా ఉంటుంది. రేడియం అంటే మీకు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఆ రేడియం వంటి గుణం కలది ఈ చంద్రశిల. ఆ రేడియం ఎలాగైతే ప్రతిస్పందించేసి అత్యంత నీలమైన అత్యంత తక్కువ కాంతిలో ఇది మళ్ళీ మనకు మెరుస్తుందో అలాగా ఇది మెరుస్తుంది. దీని నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు, ఆ మెరుపు తప్ప ఇంకేదానికి పనికిరాదు. చంద్రశిల ఎలాంటి పని చేయదు, దీని నుంచి కాంతి తప్ప ఇంకే పని కూడా చేయలేదనమాట. అందుకోసం చెప్పేసి మోసపోవద్దు. నిజమైన నాగమణి వేరు, దాన్ని చేరుకోవడమే అనితర సాధ్యము. ఈ చంద్రశిలతోటి వ్యాపారాలు జరుగుతుంటాయి, ఇది అదే నాగమణి అని చెప్పేసి. అందుకోసమని లోకానికి హితవు కోరి అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈ చంద్రశిల ఎక్కడి నుంచి వచ్చింది అయ్యా అని చెప్పేసి అంటే, ఇది దీనికి సంబంధించి సరిగ్గా చెప్పాలి అని చెప్పేసి అంటే, ఇది భూమికి సంబంధించింది కాదు. ఉల్కలు తోకచుక్కలు అంటారు చూసినారు కదా, అట్లా ఇతర గ్రహం నుంచి వచ్చే ఏదైతే ఒక ఉల్క కింద పడిపోయినప్పుడు దాని వేగానికి కావచ్చు, అది మండిపోతున్న మంటకు కావచ్చు, దాంట్లో ఉన్న ఏదైనా ఒక పదార్థం అనేది గడ్డగట్టేసేసి ఇట్లా ఏర్పడుతుంది. ఇది దీనికి ఎలాంటి శక్తులు లాంటివి ఏవీ లేవు, కేవలం ఇది వెలుగుతుంది అంతే, వెలుగుతుంది, దానికి తప్ప ఇంకేంటి దానికి పని చేయదు. ఈ విషయం మీకు తెలియాలని చెప్పేసి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. దీన్ని చూసి మీరు మోసపోవద్దు, దీన్ని చూసి మీరు వ్యాపారం పెట్టుకోవద్దు. అసలు సరిగ్గా చెప్పాలని చెప్పేసి అంటే మీ మానసిక స్థితి ఈజీ మనీ ఉన్నందుకే వాళ్ళు ఏదో నటన పెడుతున్నారు. వాళ్ళు మోసం చేసేటోళ్ళు కూడా అమాయకులే, వాళ్ళు మోసపోయేటోళ్ళు కూడా అమాయకులు. ఎందుకని చెప్పేసి అంటే దీని గురించి నిజం వాళ్ళకు తెలియదు, వీళ్ళకు తెలియదు. దీని గురించి నిజం తెలియదు కనుకనే ఏదో ఒకటి అని చెప్పేసి అని చేసేసుకుంటున్నారు. నిజం తెలియాలి అనేది మాత్రం మా అభిమతం. అందుకోసం చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను. నిజమైన నాగమణి ఉంది, చంద్రశిలలు ఉన్నాయి, మీకు నిజము తెలియాలి. ఈ వీడియో లక్ష్యం కూడా అదే. అర్థం చేసుకోండి. ఈజీ మనీ వెనకాల పడొద్దు, చరిత్ర పరిశీలించండి. ఈజీ మనీ చేసుకొని ఈజీ మనీ మనం చేస్తే వస్తుంది అని చెప్పేసి ఆలోచించిన వాళ్ళు ఒక్కరు కూడా బాగుపడినట్టు చరిత్ర లేదు. అవగాహన తెచ్చుకోండి, మీకు మీరుగా సాధించండి మిత్రులారా. ఏదైనా కానీ ఎవరో వచ్చి ఏం పెట్టరు. ఈ అవగాహన కోసమే తాంత్రిక పాఠశాల ప్రధాన లక్ష్యం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.